సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన కొడాలి సాంబశివరావు రచించిన హరి చందన తొమ్మిదవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. చిన్నప్పటి నుంచి స్నేహితులుగా మెలిగే హరి చందన పెద్దయ్యేసరికి ప్రేమించుకుంటారు. కానీ హరికి ఉన్న పంతం వల్ల అప్పుడప్పుడు గొడవ పడుతూ మళ్ళీ కలిసిపోతూ ఉంటారు. పేద విద్యార్థి రాఘవకు ఆశ్రయాన్ని ఇస్తుంది చందన. రాఘవ అంటే అసలు నచ్చదు హరికి. ఈ విషయంగా ఎప్పుడూ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇద్దరు డిగ్రీ పూర్తి చేసి తమ పెళ్లి విషయం ఇంట్లో మాట్లాడటానికి వెళ్తారు. చందన వాళ్ళింట్లో సంతోషంగా అంగీకరిస్తారు. కానీ హరి వాళ్ళింట్లో విషయం తెలియగానే హరి తండ్రి కోప్పడతాడు. అతనికి తన కొడుకు కలెక్టర్ అవ్వాలన్న ఆశయం ఉంటుంది. చదువుకోకుండా పెళ్లి చేసుకోవాలనుకుంటున్న హరి ఉద్దేశం అతనికి నచ్చదు. కానీ కొడుకు మొండివాడు కావడంతో వెంకట్రామయ్యకు ఒప్పుకోక తప్పలేదు. ఈ విషయం చందనకు చెప్పాలని ఆనందంగా చందన వాళ్ళింటికి వెళ్తాడు హరి. తన పెళ్లి విషయం రాఘవకి చెప్పి తనని ఏడిపించాలని అనుకుంటాడు. చందన ఇంట్లో లేదు, రాఘవ కూడా ఇంట్లో లేడు. ఇద్దరూ కలిసి ఏ పార్కుకో వెళ్లారేమో అని అనుమానం కలుగుతుంది. అందుకని రాఘవ గదిలోకి వెళ్తాడు. రాఘవ గదిలో ఒక డైరీ కనిపిస్తుంది. అక్కడి వరకు చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. చప్పున దాని చేతిలోకి తీసుకున్నాడు. ఏదో తప్పు చేస్తున్నానన్న భావన ఒక్క క్షణం మనసును మెలితిప్పింది. మనుషుల్లో దేవతలుంటారు. చందన కూడా ఒక దేవతే. నా ప్రేమ కోవెల్లో వెలిసిన అనురాగ దేవత. ఆమెను గురించి ఎంత రాసుకున్నా కొంత మిగిలిపోతూనే ఉంటుంది. ఈ జీవితంలో చందన ప్రేమాభిమానం తనకు కొత్త వెలుగును ప్రసాదించాయి. ఈరోజు నా జీవితంలో మర్చిపోలేను. ప్రథమ శ్రేణిలో బిఏ పాస్ అయ్యాను. శ్రీనివాసరావు గారు అభినందించారు. చందన మరపురాని మధుర స్మృతిని మిగిల్చింది. ఆమె అలా ప్రవర్తిస్తుందని తనెప్పుడూ ఊహించలేదు. ఎంత తీయని స్మృతి! రగులుతున్న ప్రణయజ్వాల రెట్టింపయింది. మండుటెండలో అలసి వచ్చిన వ్యక్తికి మంచిగంధం పూసినట్లు చల్లగా సేదదీర్చినట్లు చందన ముద్దు తనని సేదదీర్చింది. చందన అంత చనువు తీసుకుంటుందని ఇక డైరీ చదవలేకపోయాడు హరి. డైరీని యథాస్థానంలో ఉంచి చప్పున బయటకి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. ఇంతలో అనసూయమ్మ కాఫీ తెచ్చింది. రెండు గుక్కల్లో కాఫీ తాగేసి లేచాడు. ఆమె కూర్చోమంటున్నా ఆగకుండా బయటకు వచ్చేశాడు. మనసు ఎగిసి పడుతోంది. కసిగా ఉంది, బాధగా ఉంది. ఎవరి మీద? ఇద్దరి మీద, ముఖ్యంగా రాఘవ మీద.
రాస్కెల్, ఏమిటి రాశాడు? చందన ముద్దు పెట్టుకో పెట్టుకుందా అతన్ని? ఎందుకు? ఎలా? మనసు ఎలా ఒప్పింది? వాడు డైరీ నిండా ప్రేమ, విరహం. చందన ఇద్దరిని ఇష్టపడుతుందా? లేదు, ఆమె తనను మాత్రమే మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మరి రాఘవ రాతలకు అర్థం? నిప్పులేందే పొగరాదు అంటే చందన అతనితో అంత చనువుగా వ్యవహరించిందా? ఎలా దీన్ని నమ్మడం? ఏది నిజం? ప్రాణంలో ప్రాణం అనుకున్న చంద్ర ఎందుకిలా వంచింది? అసలు మొదట్నుంచి వాడిని దూరంగా పెట్టుకుని పెట్టమని తను పోరుతూనే ఉన్నాడు. కానీ అదంతా స్నేహమని, బీదవాడు గనుక సానుభూతి చూపిస్తున్నానని ఏదేదో చెప్పి తనను మభ్యపెట్టింది. చంద్ర, ఎంత దగా చేశావు? ఒకరికి తెలియకుండా ఒకరితో ప్రేమ సాగిస్తున్నావు. నీ సంగతి ఈరోజే తేల్చుకుంటాను. గుడ్డిగా నమ్మి ఆరాధించినందుకు తగిన బుద్ధి చెప్పావు. ఛీ, ఆడదాని బుద్ధి నీచమైంది. ఒక పక్క తనతో ప్రేమ, పెళ్లి, మరో ప్రక్క వాడితో ముద్దులు మురిపాలు. ఇద్దరూ ఇంట్లో లేరు, కలిసే బయటకు వెళ్ళారా? అసలు తన చంద్ర ఇలా చేసిందంటే నమ్మేదెలా? తన ఆశలన్నీ ఏం కావాలి? వాడు డైరీలో అబద్ధాలు రాసుకున్నాడా? అంత అవసరం ఏముంది? ఇదంతా చంద్ర ఎందుకో నాటకం ఆడుతోంది. హరి మనసు తల్లడిల్లిపోయింది. భరించలేని బాధ రేగింది. తన వస్తువుని ఎవరో బలవంతాన లాక్కున్నట్లు నిలబడిపోయాడు. ఆటో ఎక్కి పబ్లిక్ గార్డెన్స్కి వచ్చాడు హరి. అతని కళ్ళు ఒక జంట కోసం వెతుకుతున్నాయి. రకరకాల జంటల్ని పరిశీలిస్తూ పార్కంతా గాలిస్తుండగా ఒక చెట్టు కింద పచ్చికలో కనిపించారు రాఘవ చందనలు. పకపకా నవ్వుతున్నారు. ఎదురెదురుగా చాలా చనువుగా కూర్చున్నారు. హరి వాళ్ళని చూశాడు. భగ్గున గుండె మండిపోయింది. తన అనుమానం నిజమైంది. స్నేహితురాలింటికి వెళ్తున్నానని ఆంటీతో చెప్పి వీడితో పార్కుకొచ్చింది. ఎంత ఇష్టం కాకపోతే అలా పకపక నవ్వుతుంది. ఉప్పెనలాంటి ఆవేశంతో నరాలు పొంగుతున్నాయి. కళ్ళు కోపోద్రేకంతో మండుతున్నాయి. తన ఎదురుగా కనిపిస్తున్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. విసురుగా వేగంగా వాళ్ళ సమీపానికి వెళ్ళాడు హరి. చంద్ర అంటూ బిగ్గరగా అరిచాడు హరి. రాఘవ చందన అరుపులకు ఉలికిపడి చూశారు. హరిని చూసి చందన మనసు ఉప్పొంగింది. నూతనోత్సాహం ఆమె వదనం ఆమె వదనమంతా పాకింది. హాయ్ హరి, ఊరు నుండి ఎప్పుడొచ్చావు అని సంతోషంగా లేచి దగ్గరకొచ్చింది. హరి మాట్లాడలేదు. చాలా కోపంగా ఉన్నాడు. రాఘవ లేచాడు. చందన అతన్ని వెళ్ళిపోమన్నట్లు సైగ చేసింది. అది ఆజ్ఞగా భావించినట్లు రాఘవ మౌనంగా వెళ్ళిపోయాడు. ఎందుకు అతన్ని పంపించేశావు? నువ్వొచ్చావుగా అందుకని సమ్మోహనంగా నవ్వింది చందన. అంటే నేనుంటే నాతో, లేకుంటే అతనితో కాలక్షేపం బావుంది వెటకారంగా అన్నాడు హరి. చందన మనసు చివుక్కుమంది. అయినా బయటపడకుండా చిరునవ్వు చిందించింది. ఏమిటి వేడి మీదున్నావు? మీ పెద్దవాళ్ళు ఏమన్నారు? మన పెళ్లికి ఆమోదించారా?
ఆమోదించారు. మరింకెందుకు ఆవేశం, తగ్గు. త్వరలో మూడు ముళ్ళు పడతాయి కదా, నేను నీ దాన్ని అయిపోతాను. హరి, ఆ మధుర క్షణాలు తలుచుకుంటే సంబరంగా ఉంటుంది కదూ. అవ్యక్తమైన సంతోషంతో అతన్ని చుట్టుకోబోయింది తీగల. అతను చప్పున దూరంగా జరిగాడు. మన పెళ్లి జరగదు. పోదు బడాయి, నన్నేం ఏడిపించనక్కర్లేదు. నువ్వు నానా నావాడివన్న నమ్మకం నాకుంది. నేను సీరియస్గా చెబుతున్నాను విను. నీకేం పిచ్చి పట్టిందా? ఎందుకలా చిటపటలాడుతున్నావు? నీలాంటి దాన్ని నమ్మనందుకు. హరి, అవును, నేను నమ్మను. నువ్వు నాదానివని విశ్వాసించాను. ఇప్పుడెవరు కాదన్నారు? నేనెప్పటికీ నీదాన్నే అయోమయంగా అంది చందన. చాలించు నీ నాటకాలు కసురుకున్నాడు హరి. చందన తెల్లబోయింది. అతని ప్రవర్తన ఆమెకేమీ అర్థం కాలేదు. హరి, నేను నాటకాలు ఆడుతున్నానా? కాదా? ఇంట్లో మీ మమ్మీకి ఎక్కడికి వెళ్తున్నానని చెప్పొచ్చావు? స్నేహితురాలు. అది నేను అడిగేది స్నేహితురాలు పేరు చెప్పి ఆ వెధవతో పార్కులో షికార్లు కొడుతావా? పైపెచ్చు నన్ను చూసి వాణ్ణి పంపించేస్తావా? ఎందుకు ఇలా నాతో దాగుడు మూతలు ఆడుకుంటున్నావు? నువ్వు ఆడదానివి కాదా? సిగ్గు శరము లేదా? ఒక పక్క రాఘవ, మరో పక్క నాతో రొమాన్సు. చిచి, నీ బుద్ధి ఇలాంటిదనుకోలేదు. ఇంకా నయం, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను ఏవగింపుగా అన్నాడు. చందన వీప్ మీద కొరడాతో కొట్టినట్లు ఉలిక్కిపడింది. అతను ఆరోపిస్తున్న నేరాలకు తగిన సమాధానాలు ఇవ్వాలనుకుంది. ఆత్మాభిమానం బుస్సున పొంగింది. అంటే ఏమిటి నీ ఉద్దేశం? రోషంతో చూసింది. ఇంకా అర్థం కాలేదా? మనకు పెళ్లి జరగదు. ఎందుకని? నిన్ను చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఇన్నాళ్ళు లేని అయిష్టత ఇప్పుడెందుకు కలిగింది? అంటే నన్ను అనుమానిస్తున్నావా? పంటి బిగువన కోపాన్ని అణుచుకుంటూ అడిగింది చందన. అనుమానించడం కాదు, పచ్చి నిజం. హరి, నోటికొచ్చినట్లు పేలకు. ఏమిటి నువ్వు చెప్పే పచ్చి నిజం? నాలో ఏం లోపం చూశావని నన్ను నిందిస్తున్నావు? మనసావాచ నిన్నే భర్తగా ప్రియునిగా నమ్మినందుకు చివరికిదే నువ్వు నాకు వేయబోయే శిక్ష. మనసు అదెక్కడుంది నీకు? ఉంటే ఇలా ప్రవర్తించవు కసిగా అన్నాడు హరి. చందన చప్పున అతని చొక్కా పట్టుకుంది ఆవేశంగా. ఏమన్నావ్? నాకు మనసే లేదా? హరి, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఏమైంది నీకు? దెయ్యం పట్టిందా? మనసున మనసైన ప్రియురాల్ని అనుమానించి అవమానిస్తావా? మనసు లేనిది నాకు కాదు నీకు అని ఊగిపోయింది. కళ్ళ వెంట నీళ్లు కారిపోతున్నాయి. హరి విసురుగా ఆమె చేతుల్ని పక్కకు నెట్టేశాడు. సూటిగా ఘాటుగా ఆమె కళ్ళలోకి చూశాడు హరి. నిజంగా నన్నే ప్రేమిస్తున్నావా? అడిగాడు. నీకు తెలీదా? తెలుసనే ఇన్నాళ్ళు భ్రమపడ్డాను. కానీ నీ మనసు నీ దగ్గరే ఉంది, ఎక్కడా పారేయలేదు. బుకాయించకు గద్దించాడు. నమ్మితే నమ్ము, లేకుంటే లేదు. నేను నిజం చెబుతున్నాను. అయినా ఇన్నాళ్ళు లేని అనుమానం ఇప్పుడెందుకు కలిగింది? రాఘవతో చనువుగా ఉండటమే అందుకు కారణమా? అవును మొండిగా అన్నాడు.
నువ్వు మనుషుల్ని అర్థం చేసుకోలేవు, ఉత్త మూర్ఖుడివి. ఏమన్నావ్ అంటూ విసురుగా ఆమె చెంప చెల్లుమనిపించాడు హరి. దెబ్బతిన్న ఆడపులిలా చూసింది చందన. ఆమె కళ్ళలో నీళ్లు, ముఖంలో ఏదో కసి. ఏం ఒక్క దెబ్బతోనే ఆగిపోయావే, కొట్టు. పురుషాహంకారంతో ఆడదాని మీద చేయి చేసుకోవడం మగతనం అనిపించుకోదు. నీకిలాంటివి అలవాటే కదా. రాఘవ నీకేం ద్రోహం చేశాడని అతని మీద అంత ఈర్ష్యను వెళ్ళగక్కుతున్నావు? మంచి మానవత్వము, జాలి, కరుణకు నీ మనసులో చోటు లేదా? అతనితో స్నేహంగా ఉన్నంత మాత్రాన తప్పులు పడతావా? అనుమానిస్తావా? ఇదేనా నీ నైజం? ఉక్రోషంగా అడిగింది చందన. తప్పు చేయకపోతే దేనికి రోషం? నేను తప్పు చేసినట్లు నువ్వు నమ్ముతున్నావా? ఆధారాలు దొరికినప్పుడు నమ్మక ఎలా ఉంటాను? ఏమిటి నీకు దొరికిన ఆధారాలు? నీకు సంజాయిషీలు సమాధానాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇక జీవితంలో నీ ముఖం చూడను. నీలాంటి ఆడదాన్ని షూట్ చేయాలి. ప్రేమ పేరుతో వంచించే రాక్షసివి. నీ నీడ కూడా భరించలేను. వస్తాను, వాడితోనే కులుకు. గుడ్ బై అని విసవిస వెళ్ళిపోయాడు హరి. చందన నిశ్చేష్టురాలైపోయింది కొన్ని క్షణాలు. ప్రేమ, మమత, అనురాగం ఇవన్నీ ట్రాష్, ఏమీ లేవు. పిచ్చివాళ్ళు, మనసు చెదిరిన వాళ్ళు అనే మాటలివి. ఈ లోకమంతా స్వార్థంతో నిండి ఉంది. అవసరార్థం అవన్నీ నటిస్తున్నారు. ఎక్కడా ప్రేమ లేదు. అదంతా ఒక బూటకం కసిగా అన్నాడు హరి. అతని మనసు బాగా చెదిరిపోయింది. కలల స్వర్గం చెరిగిపోతే మనసు స్థిమితంగా ఉంటుందా? నేరుగా హోటల్ రూమ్కొచ్చాడు. బెడ్ పైన పడిపోయాడు. వెక్కి వెక్కి చిన్న పిల్లాళ్లా తనలో తను ఏడ్చాడు. అయినా ఆరాటం తరగలేదు. వేదనగా ఉంది, బాధగా ఉంది. తల పగిలిపోయేంత వేడి వేడి ఆలోచనలు. ఎలా నిబ్బరపరుచుకోవటం, ఎలా నిగ్రహించుకోవటం తన వల్ల కాదు. ఈ పరాభవాన్ని తను సహించలేడు. హరి ఒక నిర్ణయానికి వచ్చాడు. తాత్కాలికంగా అతనికి ఉపశమనం కావాలి. మనసు నిద్రపోవాలి. రూమ్ బాయ్ని పిలిచి మద్యం తెప్పించుకున్నాడు. కసిగా బాటిల్ ఓపెన్ చేశాడు. పెగ్గు మీద పెగ్గు గడగడ తాగేశాడు. గొంతు మంటగా ఉంది. అదో తీయని బాధ, కసిలో బాధ, మరోపక్క ఆనందం. కాసేపటికి అతని కళ్ళు కైపుతో ఎర్రబారాయి. ఉన్నట్లుండి సడన్గా డోర్ తెరుచుకుంది. ఎదురుగా చందన నిలబడి ఉంది. అతని కళ్ళకు ఆమె మసక మసగ్గా చెదిరిపోతూ కనిపించింది. కళ్ళు చికిలించి చూశాడు. లీలగా చందనను గుర్తించాడు. అతని కళ్ళు కోపాన్ని సంతరించుకున్నాయి. ముఖంలో రోషం, పట్టుదల కనిపించాయి. హరిని ఆ విధంగా చూసేసరికి చందన తల తిరిగిపోయింది. గిరుక్కున వెనుదిరిగి వెళ్ళిపోదామనుకుంది. ఎందుకొచ్చావ్? నేనేమైపోయానో చూడాలనిపించాదా?
ఇంకా చావలేదు, బతికే ఉన్నాను. హరి, ఎందుకు ఇలా మారిపోయావు? ఈ తాగుడేమిటి? ఎప్పుడూ లేని అలవాట్లు చేసుకుంటున్నావా? నా మీద కోపాన్ని ఈ విధంగా చూపుతున్నావా? ప్లీజ్ నువ్వు తాగొద్దు, నేను భరించలేను. నువ్వెవరు నన్ను శాసించటానికి? విసురుగా తలెగరేస్తూ అన్నాడు హరి. నీ చంద్రాను, నా కోసమైనా నువ్వు దీన్ని తాగకు. ఏమిటి, నువ్వు నా చంద్రవా? కాదు, నువ్వు మాయలాడివి, ఇద్దరితో ప్రేమ కలాపాలు సాగించిన రాక్షసివి. నీకోసం నేనెందుకు తాగడం మానేయాలి? నా ఇష్టం వచ్చినట్లుంటాను. నీ బుర్ర చెడిపోయింది. ఆమె హృదయం ఆక్రోశిస్తోంది. అవును, నిన్ను నమ్మి చెడిపోయాను. హరి, ఎందుకు ఇలా కటువుగా మాట్లాడి నా మనసును గాయపరుస్తున్నావు? రాఘవకు నాకు స్నేహం తప్ప ఏ సంబంధమూ లేదు. నువ్వు ఆ అపోహపడ్డావు. దయచేసి నీ మనసు మార్చుకో. నిన్ను వెదుక్కుంటూ ఇంత దూరం వచ్చానంటే నీ మీద ప్రేమ లేకపోతే వస్తానా? చాలించు నీ డైలాగులు. స్నేహం పేరుతో ముద్దులు పెట్టుకోవచ్చు, కౌగిలించుకోవచ్చు, విరగబడి నవ్వొచ్చు, ఏమైనా చెయ్యొచ్చు. ఏం చేసినా చెల్లుతుందనేగా నీ పొగరు. నీతో నాకు పనిలేదు, వెళ్ళిపో. వెళ్ళను. నువ్వు ఆ పాడు పని మానేసి నాతో వచ్చే వరకు నేను ఇక్కడి నుంచి కదలను. మొండితనం నాకు ఉంది. హాయిగా పెళ్లి చేసుకుని సుఖ సంతోషాలతో వర్ధిల్లాల్సిన వాళ్ళం. ఇలా అపోహలతో అపార్థాలతో విడిపోవడం నేను భరించలేను. నువ్వు లేని జీవితం నాకు శూన్యం. నన్ను తూలనాడకు. నేనెప్పటికీ నీదాన్నే. దుఃఖం ఆగింది కాదు చందనకు. ఆమె కన్నీళ్లు కన్నీళ్లకు అతను చలించలేదు. కసిగా నవ్వాడు. క్రూరంగా చూశాడు. నీ కన్నీళ్లు నన్ను మభ్యపెట్టలేవు. నేను నీకన్నా మొండివాడిని. నువ్వు నాకు అక్కర్లేదు. నీకు ఏ కొంచెం అభిమానమున్నా ముందిక్కడి నుంచి వెళ్ళిపో అని విసురుగా లేచి ఆమె సమీపానికి వచ్చాడు. విస్కీ వాసన గుప్పుమంది. చందనకు కడుపులో తిప్పినట్టయింది. నీకే చెప్పేది, వెళ్తావా లేదా? నేను వెళ్ళను. రాస్కెల్, ఎంత పొగరు! గెటౌట్ అని విసురుగా ఆమెను బయటకు నెట్టేసి భల్లున తలుపులు మూసేశాడు హరి. బయట నుంచి ఆమె ఎంత పిలిచినా పలకలేదు, తలుపులు తెరవలేదు. కసిగా సీసాలో మిగిలిపోయిన ద్రవం గటగట తాగేశాడు. శోకమూర్తిగా ఇంటికి వచ్చిన కూతుర్ని శ్రీనివాసరావు, అనసూయమ్మలు కంగారు పడిపోయి చూశారు. చంద్ర, ఏమిటలా ఉన్నావు అని ఆందోళనగా అడిగారు. ఏమీ లేదు, ఒంట్లో బావుండలేదు అని తల దించుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. తల్లి రెండు మూడు సార్లు వచ్చి భోజనం చేద్దువు రమ్మని బలవంతం చేసింది. ఆకలి లేదంటూ అన్నం తినకుండా అలాగే పడుకుని పోయింది చందన. మనసు అగ్నిగుండంలా ఉంది. మాటిమాటికి హరి రూపం గుర్తుకొచ్చి గుండెలో బల్లెం దించినంత బాధగా ఉంది.
జీవితం పైన ఎన్నో ఆశలు పెంచుకుంది. హరి తన వాడని మురిసిపోయింది. అతని సాహచర్యంలో తన బ్రతుకును పండించుకోవాలని ఎన్నో కలలు కంది. కలలన్నీ చెదిరిపోయాయి. ఆశలన్నీ ఎండమావులైపోయాయి. ఎవరు చేశారు ఈ పని? విధి అనుకోవాలా, లేక దైవ నిర్ణయమే ఇలా ఉందా? ప్రేమించుకుని మనసులు కలుపుకున్న జంటను విడదీసి దుఃఖాన్ని మిగిల్చేవాడు దేవుడు ఎందుకవుతాడు? ఇదంతా తన దురదృష్టం. తిరిగి హరి తను ఒక్కటయ్యే శుభగడియ ఎప్పుడో అని అవే ఆలోచనలతో దుఃఖంతో ఆ రాత్రంతా చందనకు నిద్ర కరువయింది. నీ పేరేమిటి? కాఫీ కప్పు అందిస్తున్న సర్వర్ని అడిగాడు హరి. గణేశన్ సార్ అని వినయంగా చెప్పాడు. అతను కూడా ఇంచుమించు హరి వయసే ఉంటుంది. ఏ ఊరు మీది? మద్రాస్ సార్. మద్రాస్ వదిలి ఎందుకు వచ్చావు? అక్కడ హోటల్స్ ఉన్నాయి కదా. తెగిన గాలిపటం లాంటి వాణ్ణి. ఏ ఊరైనా ఒక్కటే. నాకు అమ్మా నాన్న లేరు. గాలికి ధూళికి పెరిగి ఇలా ఊరూరు తిరుగుతున్నాను. బంధువులు ఉన్నారు గాని వాళ్ళింటికి ఎప్పుడూ వెళ్ళను. వెళ్ళినా వాళ్ళు మనసు విప్పి మాట్లాడరు, పలకరించరు. అందుకే ఒంటరిగా బతకడం అలవాటు చేసుకున్నాను అని తన గోడు చెప్పుకున్నాడతను. హరి అతని వంక సానుభూతిగా చూశాడు. తాను అడగాలనుకున్న విషయాన్ని విషయానికి ఇవన్నీ నాంది నాంది వాక్యాలు. నిజానికి గణేశన్ పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకోవాలన్న కుతూహలం తనకేమీ లేదు. ఒకవేళ తెలుసుకోవాలనుకున్నా తన చేయగలిగింది ఏమీ లేదు. అతను హోటల్ బాయ్ కాబట్టి కొన్ని విషయాలు తెలుస్తాయి. డైరెక్టుగా అడగలేక ఇలా మొదలు పెట్టాడు హరి. గణేశన్, నువ్వు పెళ్లి చేసుకోలేదా? లేదు సార్, నాకెవరు పిల్లనిస్తారు? తాడు బొంగరం లేనివాడిని. నీ వయసు ఎంతుంటుంది? ఇరవై ఐదు అనుకుంటాను. మరి ఇన్నాళ్ళు బ్రహ్మచారిగానే ఉంటున్నావా, లేక గర్ల్ ఫ్రెండ్స్ ఏమైనా ఉన్నారా? ఆ ప్రశ్నకు సమాధానం చెప్పటానికి గణేశన్ రవ్వంత సిగ్గుపడ్డాడు. హరి నవ్వుతూ సరదాగా అడుగుతున్నట్లు మళ్ళీ అదే ప్రశ్న వేశాడు. ఈసారి హరి గణేశన్ గ హరి ముఖంలోకి చూసి ఏదో అర్థమైన వాడిలా నవ్వాడు. ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నావు? మీరు ఈ ప్రశ్నలన్నీ ఎందుకు అడుగుతున్నారో అర్థమైంది సార్. ఏమిటి అర్థమైంది? మీకు అమ్మాయి కావాలండి అని గుంభనంగా నవ్వాడు గణేశన్. హరి విస్తుపోయాడు. తన మనసులో విషయం చదివిన వాడిలా అడగటం నిజంగా ఆశ్చర్యం అనిపించింది. హోటల్ బాయ్స్కు ఇలాంటివి అలవాటేమో. రకరకాల కస్టమర్స్ వస్తుంటారు. మనస్తత్వాలను చదవడం వీరి అలవాటు కావచ్చు. అయితే తను కోరుకున్నది అదే. ఎవరో ఒకరు అందమైన అమ్మాయిని పొందాలి, కసి తీరాలి, తన మనోవేదన చల్లారాలి. చంద్ర తనను మోసం చేసింది, గుండెను పగలగొట్టింది. ఆపదంటే అపురూపమైన బొమ్మ అనుకునేవాడిని. కానీ ఈరోజు అవసరానికి అర్థం పనికొచ్చే పసిరి బొమ్మలు అనిపిస్తుంది. తను వెళ్ళాలి, లేదా ఇక్కడికే రప్పించుకోవాలి. గణేశన్కు ఓ పది చేతిలో పెట్టి తన కోరిక వెల్లడిస్తే అతనికెటు తన సంగతి అవగతమవుతుంది. ఇంకెందుకు భయం? మాట్లాడసాగాడు హరి.
గణేశన్ పిలిచాడు గంభీరంగా. What sir? English మాట్లాడుతున్నావు, ఏం చదువుకున్నావు? నేనేమి చదువుకోలేదు సార్. మీలాంటి చదువుకున్న అబ్బాయిలతో మాట్లాడుతూ ఉంటాను కదా, కొద్ది కొద్దిగా ఇంగ్లీష్ పదాలు తెలుసు. మీకేం కావాలో చెప్పండి సార్, నేను అరేంజ్ చేయగలను. మీ మనసు కలత కలత బారినట్లుంది. సేద తీరటానికి ఎన్నో ఉపాయాలున్నాయి. మీరు ఊ అంటే ఈ రాత్రికే సిద్ధం చేస్తాను అని రహస్యం చెబుతున్నట్లుగా అన్నాడు గణేశన్. హరి వెంటనే బదులు పలకలేదు. రెండు క్షణాల అంతరాత్మ గింజుకుంది. ఎదురు తిరగబోతే దాని నోరు నొక్కేశాడు. గణేశన్ చాలా తెలివిపరుడు. లేకుంటే తన మనసు కలతబారినట్లు ఏదో కోరుకుంటున్నట్లు అతనికెలా తెలుసు? హరిలో కుతూహలం బయలుదేరింది. ఏం చేస్తావు గణేశన్? ముందు మీకేం కావాలో చెప్పండి సార్. నువ్వే అన్నావు కదా మనసు కలతబడితే సేద తీర్చడానికి ఏదో మందున్నట్టు, నాకది కావాలి అంటే? అవును, I want some ladies. Sir ఆశ్చర్యంతో గుడ్లు వెళ్ళబెట్టాడు గణేశన్. అవును గణేశన్, కొంతమందిలో నాకు నచ్చినామెను ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుంటాను. అంటే మీకు ఏ టైప్ కావాలి? ఫ్యామిలీ లేడీనా, కాలేజీ స్టూడెంటా? కాలేజీ స్టూడెంట్ అయితే బాగుంటుంది. అలాగే అరేంజ్ చేస్తాను. అయితే ఇక్కడ మాత్రం కాదు, లాడ్జిలోకి రానివ్వరా? ఊహు, మరెక్కడా? మీకెందుకు, సాయంత్రం నేను తీసుకెళ్తానుగా, సేఫ్టీగా ఉండే స్థలానికే అంటూ లౌక్యంగా నవ్వి చేతులు నలుపుతూ నిల్చుకు నిల్చున్నాడు గణేశన్. హరికి అర్థమైంది అతని సైగకు. జేబులోంచి ఓ వంద తీసిచ్చాడు. ఆ క్షణంలో హరికి ఎంతో తెగింపుతనం వచ్చింది. అది కేవలం చందన మీద ఉన్న కసితో చేయాలనుకుందే. గణేశన్ డబ్బు తీసుకుని సలాం చేశాడు. ఇక మీరు నిశ్చింతగా ఉండండి. ఆరు గంటలకు నేను డ్యూటీ దిగుతాను, వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను. ఓ పది నిమిషాలు లేట్ అయినా కంగారు పడకండి, అన్నీ అరేంజ్ చేసి వస్తాను అని నవ్వుతూ హుషారుగా చెప్పి వెళ్ళబోయాడు గణేశన్. హరి అతన్ని పిలిచాడు. What sir అని వెళ్ళబోయిన వాడల్లా ఆగి చూశాడు గణేశన్. డబ్బు కోసం చూడొద్దు, ఓ పది ఎక్కువైనా సరే మంచి అమ్మాయిని చూడు అని తన అభిప్రాయాన్ని చెప్పాడు హరి. మీకెందుకు సార్, మీరు అలా ఉండండి, ఏ క్లాసు పిల్లను మాట్లాడి పెడతాను అని తనకలాంటివి మామూలే అన్నట్లు నవ్వి తలూపి వెళ్ళిపోయాడు గణేశన్. ఏదో విజయం సాధించినట్లు ఫీల్ అవుతూ బెడ్ మీద వాలాడు హరి. చంద్ర, నువ్వు నన్ను జయించలేవు. ఇన్నాళ్ళు నీ మీద ప్రేమతో మరో ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడలేదు. ఎంతో నిజాయితీగా స్వచ్ఛంగా ప్రేమించిన నన్ను చులకన చేశావు, ఆడించావు. అందుకే నా కసి తీర్చుకుంటున్నాను. నువ్వు లేకపోతే బతకలేననుకున్నావా? నీకోసం జన్మంతా ఏడుస్తూ కూర్చుంటాననుకున్నావా? లేదు, నేను మనసును చంపుకున్నాను, మామూలు మనిషినయ్యాను. అందుకే మరో అమ్మాయి సాంగత్యాన్ని కోరుకుంటున్నాను అని అనుకున్నాడు గర్వంగా, కసిగా. సాయంత్రం వరకు ఎలాగో టైంపాస్ చేశాడు. ఐదు గంటలకల్లా శుభ్రంగా స్నానం చేసి నీటుగా ముస్తాబై గణేశన్ రాకకై ఎదురు చూస్తూ కూర్చున్నాడు హరి.
కాలం నత్తనడక నడుస్తున్నట్లుగా ఉంది అతనికి. తను తీసుకున్న నిర్ణయం చంద్రను దెబ్బతీసేది అనిపించినా ఎక్కడో అంతరాంతరాల మారుమూలలో తప్పు చేయటం లేదు గదా అన్న భయాన్ని కూడా రేకెత్తిస్తుంది. చేతి వాచి చూసుకున్నాడు. ఇంకా ఆరు కావడానికి అరగంట గడవాలి. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.